శ్రీ కనకధారా స్తోత్రం. వందే వందారు మందారం ఇందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం. అంగీకృతాఖిలవిభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రపాప్రణిహితాని గతాగతాని। మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ। విశ్వామరేంద్ర పదవిభ్రమదానరక్ష ఆనందహేతురధికం మరిద్విషోऽపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్ధ ఇందీవరోదర సహోదరమిందిరాయాः। ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద ఆనందకందమనిమేషమనంగతంత్రం. ఆకేకరస్థితకనేకపక్ష్మనేత్రం భూత్యే భయస్మం భుజంగశయాంగనాయ। కాలాంబుదాలిలలితోరసికైటభారే ధారాధరే స్ఫురతి యాతటిగంధనేవ। మాతుః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవ నందనాయ। బాహ్వంతరే మృజితస్త్రితకౌస్తుభేయ హారావళీ హరినీలమయీ విభాతి। కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః। ప్రాప్తం పదం ప్రథమతపు కలియత్ప్రభావాత్ మాంగళ్యభాజి మదిమాదిని మన్మదేన। మయ్యా పత్యతధిమందరమీశనార్థం మందాలసంచమకరాలే కన్యకాయ। దద్యాదయానుపవనో ద్రవణాంబుధార అస్మిన్న కించన విహంగశిశోషన్నే। దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ। ఇష్టావిశిష్టమతియోపి యయా దయార్ధ దృష్టాస్త్రివిష్టపదం సులభం లభంతే। దృష్టిప్రహృష్ట కమలోదర దీప్తిరేష్టాం పుష్టిం కృషిష్టమ పుష్కర విష్టరాయ। గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి। సృష్టిస్థితి ప్రళయకేలుష సంస్థాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై। శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రస్త్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై। శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై। నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై। నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై। నమోస్తు హేమాంబజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై। నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శార్గాయుధ వల్లభాయై। నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరసిస్తాయై। నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై। నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై। నమోస్తు దేవాదివిరచితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై। సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితరుణోద్యుతాని మామేవ మాతారన్స్యం కల్యంతు మాన్యే। యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమానస్తై త్వాం మురారి హృదయశరిం భజే। సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరి వల్లభే మనోజ్ఞే త్రిభువనభూతగిరి ప్రసీద మహ్యాం।
దిగ్ధస్తిభిः కనకకుంభముఖావసృష్టా స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథగృహిణీం అమృతాధిపుత్రీం। కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగై అవలోక్య మాం అకించనానాం ప్రథమం ప్రాతరమ అకృత్రిమం దయాయాః। స్తువంతి ఏ స్తుతిభిరమోభిరాన్వాహం త్రయీమయం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజనో భవంతి తే భూభూతభావితాశయాః। సువర్ణధారా స్తోత్రం యః శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠతే నిత్యం సకుబేరం సమో భవేత్।